వాళ్ళ హస్బెండ్ ఇద్దరు ఆడపిల్లలే అని వదిలేసి వెళ్ళిపోయారు. ఇంక ఈ సిస్టర్ సిమెంట్ పనికి వెళ్లి ఇద్దరు పిల్లల్ని అలా పెంచుకుంటున్నారు. కానీ కొన్ని హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల ఆ పని చేయలేకపోయారంట. తర్వాత మళ్ళీ మిషన్ కొనుక్కొని ఇప్పుడు మిషన్ కుట్టుకుంటున్నారు ఇంట్లోనే. పిల్లలు ఎక్కడ చదువుతున్నారా అని అడిగాను. వాళ్ళకి స్పాన్సర్స్ ఉన్నారంట. తను తన లైఫ్ గురించి చెప్తూ ఉంటే నాకు కంట్లో నీళ్లు తిరుగుతున్నాయిరా అంటే, అందరూ నీలో గోల్డెన్ స్పూన్ ఉండరు కదమ్మా, మాలాంటి ప్లాస్టిక్ స్పూన్స్ కూడా ఉంటారు అని చెప్తుంది. నీతో కంపేర్ చేస్తున్నావు కాబట్టి నాదేదో గోల్డెన్ స్పూన్ లా అనిపిస్తుంది, లేకపోతే నేను ప్లాస్టిక్ స్పూనే అన్నాను. వద్దులే, నా దరిద్రంతో ఎందుకు కంపేర్ చేసుకుంటావు, గానీ అది నాదే, నాకు మాత్రమే సొంతం అని అంటుంది. చూడండి, అంటే లోపల తనకు ఎంత కష్టం ఉన్నా సరే బయటికి ఎంత చక్కగా మాట్లాడుతుందో. తర్వాత అందనమాట, నేను ఇలా ఎవరైనా కొంచెం మంచిగా అనిపించినా వరుసలు కలుపుకుంటూ వెళ్ళిపోతాను, అందుకే మిమ్మల్ని వదినా అని బాబుని అల్లుడు అంటున్నాను, ఏమీ అనుకోవద్దు అంటుంది. సరే ఇంకా అవన్నీ కాదు, నీకు ఇప్పుడు ఏం కావాలో చెప్పు అన్నాను. తనకంట నా డబ్బులతో అంటే నా కష్టంతో కొన్నది ఏది వద్దంట. ప్రమోషన్స్ లో వచ్చిన ఏదైనా నెక్ సెట్స్ నేను యూజ్ చేయను అనుకుంటేనే తనకి ఇవ్వాలంట, అది కూడా పిల్లలకి. చూసారా, నేను కమెంట్స్ లో చూసి తిని గురించి అనుకున్నది ఒకటి, కానీ వెనకతలు తిన స్టోరీ ఒకటి. తిను సింగిల్ పేరెంట్ కాదు, స్ట్రాంగెస్ట్ ఉమెన్. ఆ పిల్లలకి మంచి నెక్ సెట్స్ ఇద్దాం. విత్ హర్ పర్మిషన్ తన నేమ్ చెప్తున్నాను, ప్రియాంక.